మామూలుగా ఒకే గుడిలో శివాలయం, పార్వతీదేవి అమ్మవారు, శ్రీకృష్ణ మందిరము, నాగమ్మ తల్లి మందిరము, నాగుపాముల పుట్ట, శ్రీ కన్యకా పరమేశ్వరి తులసమ్మ కోట, శ్రీ కోదండరామస్వామి దేవాలయము ఇవన్నీ ఒకే గుడిలో కట్టించారు. మనము గుడికి వెళ్ళామంటే అందరి దీవెనలు మనకు ఒకేసారి తీసుకోవచ్చు. ఇలాంటి దేవాలయాలు ఉండడము చాలా అరుదు. ఇక్కడ స్త్రీకి కావలసిన ముత్తైదువుల కుంకుమ పూజ అందుబాటులో, నవగ్రహ శాంతి, అలాగే దసరా నవరాత్రులు భక్తులు చూసేదానికి అమ్మవారిని చాలా ఇంపుగా అవతారాలతో నైపుణ్యంగా అమ్మవారిని చేయగలుగుతారు. అలాగే కోదండస్వామి దేవాలయము భద్రాచలంలో చూస్తాము. అలాగే కడప జిల్లా ఒంటిమిట్ట గ్రామంలో స్వామివారిని దర్శనం చేసుకుంటాము. అలా భక్తులకు స్వామి ఇక్కడ దర్శనం ఇస్తారు. నాగదోషం ఉన్నవారు ఇక్కడ పుట్టకు నాగమ్మ చుట్టూ తిరిగి భక్తుల దోషాలు తొలగిపోవాలని ఇక్కడ పూజ చేస్తారు. శ్రీకృష్ణ అష్టమి వేడుకలు అత్యంత వైభవంగా చిన్నపిల్లల వేషాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చూడటానికి చాలా ముచ్చటగా, అలాగే సాయిబాబా గారి ఆశీస్సులు తీసుకోవచ్చును. స్వామివారిని ఇక్కడ పౌర్ణమి రోజు చాలా అందంగా అలంకరణ చేస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలతో పురవీధులలో స్వామివారిని ఊరేగింప చేస్తారు. అలాగే గుడిని చాలా అందంగా తీర్చిదిద్దారు. భక్తులకు శివయ్య పాలతో అభిషేకము, తైలాభిషేకము వేకుజామున నాలుగు గంటల నుంచే స్వామివారిని అందుబాటులో ఉంచుతారు. ఇక్కడ రుద్రాభిషేకాలు, స్వామివారికి కళ్యాణోత్సవము అత్యంత వైభవంగా చేస్తారు. ఇక్కడ బీదవారికి ఉచిత వివాహాలు ప్రతి ఏటా శివరాత్రి రోజు ముందుగా వచ్చి తమ పేర్లను నమోదు చేసుకుని.